బంగాళదుంప అండి, ముక్కలు ముక్కలు కట్ చేసి దాంట్లో మసాలా కలిపి మసాలా పౌడర్ వేసి మిర్చి వేసి వేడి వేడిగా వండుతుందండి kanakam.
ఓకే. నువ్వు అవన్నీ ఏం చెప్పక్కర్లేదు. ఎందుకు ఇవాళ నేను చికెన్ తిన్నండి, బాబా పూజ కొబ్బరికాయ కొట్టుకున్నాను.
చూడండి,
అందుకు తెలుసుండి తప్పు చేయొద్దు. తింటాను కానీ తెలుసుండి అయితే తప్పు చేయనండి. లక్షవారం తెలిసింది కదా, అందుకు మానేసి
చీరలో ఎక్కువసేపు ఉండలేదండి, అందుకని చీర తీసేసింది.
ఉండలేదండి. నేను గాలికి ఎక్కువ గాలి తగలని శరీరం అంతా.
ఈమెకి శరీరానికి మగాళ్ళ గాలి తగలాలండి. మగాళ్ళు బటన్
వీడు లుంగీలు కట్టుకోడండి, నాకు చెబుతున్నాడు. మగోళ్ళు లుంగీలు కట్టుకోవాలి కదండి, లుంగీలు కట్టుకోడు.
మగాళ్ళు షర్ట్లు ఇప్పి కూర్చుంటారు చూడండి, అట్లా కూర్చోవాలి ఈమెకి, అప్పుడు గాలి తగులుతా ఉంటే సంతోషం.
అలాగే రూమ్లో ఉంటే అంతే అండి. నేను చేసేది రూమ్లో నేను ఒకదాన్ని ఉంటే అలాగే చేసుకుంటా.
దేవుడు మగ పుట్టకి మగ రూపం వేసి మగ పుట్టకి పోయి ఆడదాని రూపం వేసేసిండు.
మగరూపు ఇచ్చాడు కానీ వేసాడండి. అవును కరెక్ట్.
లేకపోతే ఈ పాటికి అసలు kanakam ఒక మగాడయి నలుగురు పిల్లల్ని కానీ పెళ్ళాం పిల్లల్ని బాగా చూసుకునేది.
అవును. ఎంతమందిని ప్రేమగా చూసుకునేదాన్ని నేను.
కానీ దేవుడు పాపం ఇలా ఇచ్చేసిండు.
రెండు సెటప్పులు పెట్టుకుని రెండు సెటప్పులు శోభన్ బాబుకి మళ్ళీ మెయింటైన్ చేసేదాన్ని.
వామ్మో రెండే, నువ్వు ఇలా చేస్తావనే దేవుడు ఇలా.
పోన్లే, ఏమవుతుంది నాకు, నేనేం బాధపడలేదు కదా దేవుడు.
ఏమేసావు దాంట్లో? చక్కెర వేసి సాల్ట్ వేసినా, నేను పంచదార వేసినావు అనుకున్నా.
సాల్ట్ ఇవాళ బజ్జీలు వేసి నేను చూపెడతాను ఎలా ఉంటాయి చూద్దరు కానీ మీరు. ఇదిగోండి వేడికి మళ్ళీనే ఉన్నాయండి ఇవి కూడా.
<laughs>
తెలుసు కానీ అంత స్ట్రాంగ్గా ఉన్నాడండి మనుషుడు, ఇవి కూడా అంత స్ట్రాంగ్గా ఉన్నాయి. బజ్జీలు వేస్తాను మీకు, నేను చూపెడతాను తర్వాత తినేసాక ఒక అరగంట పోయాక అప్పుడు.
బాగున్నాయి మిరపకాయలు, బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి.
ఫస్ట్ ఆకలేసేస్తున్నాను. వీడు తినేసాడు, 3 పూట్ల తినేసాడు, వాళ్ళ ఇంటికాడ, మా ఇంటికాడ, నా ఇంటికాడ.
kanakam పరిచయం అయినప్పటి నుంచి ఫస్ట్ టైం అండి బంగాళదుంప కూర వండడం. ఎప్పుడు చూసినా మేము చికెన్లు మటన్లే వండుకున్నాం, ఈరోజే ఫస్ట్ టైం బంగాళదుంప.
అవును
ఎందుకు దాన్ని తీసినావు?
ఓకే. అంత మొక్కున్నదండి నీకు మళ్ళీ మరి అందుకు
<laughs> ఛీ, ఆ టేబుల్ మొత్తం మట్టి మట్టిగా ఉంది.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, నిజమే అనుకుంటాను. ఇదంతే, ఇది ఎలా ఉంది నీలాగా ఉంది, కలర్ తక్కువ, నాలా తెల్లగా లేదు.
<laughs>
చూడండి వాడు ఏమనుకుంటారు మీరు చెప్పండి. దీన్ని పీకి పడితే బెటర్.
అంతే.
ఓకే.
ఒక బట్ట వేసాయి ఇక్కడ,
బట్టేసిన ఎలా కొత్తాను మరి?
బట్ట మీద కోసుకోవచ్చు.
బట్ట మీద కోసుకొచ్చా?
అది కూడా తెలీదా? అందుకే నువ్వు పుట్టుక అనేది మారింది.
ఏం మాట్లాడతావు నీకే తెలీదు. నువ్వు ఒక మగోడు మళ్ళీ
బట్టేసి బట్ట మీద
తినమంటే మాత్రం తింటాడండి. ఇప్పుడు దత్తుడని ఎంతకంటారు తెలుసండి, నా ఇంటికాడ రోజు తినేయచ్చని. నేను వీడు నా ఇంటికాడ ఫుడ్ పెట్టారంటే బస్తా బియ్యం ఉండాలండి.
kanakam దత్తత తీసుకుందండి నాకు, అందుకే 3 పూటలు అన్నం పెడుతుందండి.
అలాగే అలాగే బస్తా బియ్యం నేను కొనలేను ఆయన. మీ అమ్మ దగ్గర తినేసి ఉండి ఒక గంటకి 2 గంటలకి అలాగే నాకు వీడియో తీసుకుంటే వచ్చి వీడియో తీసుకుని దబ్బి
అంతేనా? అంతేనా kanakam?
అంతే కదా.
లేదండి, దత్తత తీసుకుంది kanakam. ఇగో ఇప్పుడు నాకే వండి పెడుతుంది.
ఇప్పుడు ఆడి ప్లాన్ ఏంటి, దత్తత తీసుకుంటే అన్ని ఇచ్చేయమనండి. ఇప్పుడు అంటున్నాడు ఎక్కడేం ఏంటి ఎంత డబ్బులు వచ్చినాయని అడుగుతున్నాయండి బాబు నన్ను.
ఇప్పుడు ఆమె ఆస్తి పాస్తులు డబ్బులన్నీ నాయేనండి.
ఓకే, నీ పెళ్ళి అయ్యాక జీతం నాకు, కట్నం నాకు ఇచ్చి
ఇప్పుడు ఆ ఉన్న అద్దం
అది ఊ అంటండి అంటాడండి. అది అడిగితే
ఇప్పుడు దత్తత తీసుకుంది కాబట్టి ఆ అద్దం అవన్నీ నాయేనండి, అన్నీ నాయే.
అలాగే అలాగేమ్మా
kanakam చేతికి ఉన్న కడియం కూడా నాదే.
అలాగే. ఆడ దొబ్బేసి వెళ్ళి అలాగే అన్నీ తాకట్లు పెట్టాక నేను వదిలించుకున్నాను. 5,000 పెట్టి 3,000 పెట్టింది, 5,000 పెట్టి మా పిల్ల తిట్టింది ఎందుకు నీకు అలాగని. కాకపోతే అయినా చేతులతో చేయించుకున్నాను అమ్మ, గుర్తుంటాయని గుర్తుంటాయి అని చేయించుకున్నాడు. ఏదో నేను మొగుడైనట్టు ఫీల్ అయిపోతున్నాను తిట్టింది మా పిల్ల. అవ్వపోయినా నేను అలా ప్రేమించానే.
కొంచెం మంట తగ్గి కింద
ఆడదానికంటే ఎక్కువైపోయావు, నాకే తెలియదు.
మరి కాలిపోతున్నాయి, మాడిపోతున్నాయి.
అర్థమైందా నీకు? తెలిసిపోయిందా?
మెల్లగా చిన్న మంట మీద పెడితే నాకు అర్థం అవుద్ది కదా, వంట గురించి నాకు తెలియదా, తినేవాడిని.
ఎలా తెలిసింది నీకు? షేవ్ ఇంటి దగ్గర వంటలు కూడా చేస్తావు నాయనా?
మరి
చూడండి నూనె ఎక్కువైపోయిందండి, అందుకు తీసాను.
ఇలా కూడా తెస్తారా? ఎట్నే అనారోగ్యం వచ్చేది, వరకు కాదు. వండిన ఆయిల్ని మళ్ళీ వండకూడదు,
ఎవరండి చెప్పింది? ఎవరు చెప్పారమ్మా?
నేను చెప్తున్నాగా.
నేను ఏం పాటించను అలాంటి, నువ్వు పాటించే పాటించు, ఓకే, నేనే అంతే.
నీకు నచ్చినట్టు నువ్వు బతుకుతావు, నీకు నచ్చిందే కరెక్ట్.
6-3 సార్లు తినేసాను బాబు, నాకు ఆకలి వేసేస్తుందా?
తిను తిను. అక్కడ కొబ్బరి చెప్పు ఉంది, తినొచ్చుగా,
నిన్నటి రొట్టె.
తినొచ్చుగా రొట్టె. ఆకలైనప్పుడు ఏదో ఒకటి తినాలి నువ్వు, నీకు అసలే ఆరోగ్యం బాగాలేదు. చూస్తా చూడండి అట్ట చూసిద్ది.
ఆయన ఆరోగ్యం బాగాలేదా?
మరి
నేను చెప్పాను నీతో ఆరోగ్యం బాగాలేదని.
బాగుందా నీ ఆరోగ్యం?
మరి
ఓకే ఓకే, ఆ విషయం నాకు తెలియదుగా. నేను నీ ఆరోగ్యం బాగాలేదేమో, నువ్వు టైంకి తినని నీకు మంచి చెప్తున్నా. ఎంత సింపుల్ కట్ చేసినావు. టమాటా కోయడం నేర్చుకోండి, చూడండి ఎంత సింపుల్ కట్ చేసింది. అబ్బా, ఇంత సింపుల్ కూడా టమాటా కట్ చేస్తారని నాకు ఇప్పటివరకు తెలియని కూడా తెలియదు.
కౌలు నేర్చేసావు నాయన.
చూడండి
నా దగ్గరికి వచ్చాక నేను పడిపోయింది, నా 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 లెవెల్ పడిపోయింది కిందకి, నీ లెవెల్ పెరిగిపోయింది.
చూడండి ఎంత సింపుల్గా 1 మినిట్లో, 1 మినిట్ కూడా పట్ల, 10 సెకండ్లలో కోసేసింది టమాటా. వంట చూడండి ఇప్పుడు 10 నిమిషాల్లో అయిపోద్ది.
ఇది నీకు కాదు స్పెషల్, నాకే.
లేదు నాకే
నీ కూర చికెను
చికెన్ వద్దు, నాకు ఇదే కావాలి, బంగాళదుంపే కావాలి.
మానే. ఎందుకు చికెన్ తినకుండా ఉంటావా?
పిల్లి దా హైట్రా, ఈరోజు చికెన్ లేదమ్మా, చికెన్ ఉందా దీనికి? దా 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 లోపలికి రా, దా.
నువ్వు ముక్కలు లేవు, ముక్కలు లేవు బాబు. ఇదేమో వాసన పసికట్టేసింది. మా ఇంటి దగ్గర ఒక ఆవిడ 5 పిల్లులు పెంచుకుంటుందండి పాపం. 5-6 పిల్లులు పెట్టేస్తుందండి పిల్లులపై.
ఏంది కొడుతున్నావు ఆడ? రచ్చ రచ్చ చేస్తున్నావు, రచ్చ రచ్చ చేస్తున్నావు ఏంది? ఏందయ్యి ఎల్లిపాయలా? ఓకే ఓకే, స్మెల్ బాగుంది.
నువ్వు ముందే ఆరగించేది నాయనా.
కుమ్ముడే, ఇంకా కుమ్ముడే.
దీన్ని ఏమంటారు చెప్పు, ఏం కూర ఇది?
బంగాళదుంప, టమాటా, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, ఉల్లిపాయ, నూనె కూర అండి.
కాదు, ఫ్రై.
ఫ్రైయా? ఏం ఫ్రై?
తోటకూర.
పచ్చిమిర్చి, టమాటా, ఎల్లిపాయ, ఉల్లిపాయ,
తిన్న వాళ్ళకి కూడా సిరాకు వస్తుంది, నాకు సిరాకు వస్తుంది. నాకు అందుకే ఎవరు లైక్లు నాకు కొట్టట్లేదు, నీకు కొట్టేస్తున్నారు అందరూ కూడా.
ఆలుగడ్డ ఫ్రై.
ఆలుగడ్డ ఫ్రై.
ఏమండి ఇది ఆలుగడ్డ ఫ్రై కాదు, ఆలుగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, ఉల్లిపాయ, నూనె ఫ్రై అండి.
నువ్వు రెండోసారి మళ్ళీ ఉప్పు వేసేస్తున్నాను నీకు.
ఎందుకు ఉప్పు సరిపోలేదా?
ఏమో మరి ఏమో వేయలేదంటే వేసేస్తున్నాను.
వేసినాక ఉప్పు ఇంతకుముందే నేను అన్నా కూడా నీతో ఏమన్నా చక్కెర వేసినావా అని అడిగినా అప్పుడు ఉప్పు అన్నావు నువ్వు.
ఓహో,
మళ్ళీ నీకు 100 సార్లు చెప్పాలమ్మా ముసలమ్మ, మళ్ళీ ఇంకా ముసలిదాని కానే కాలేదు, మతి మరపు వస్తున్నాయి.
అందుకే మరి 35 వచ్చింది, నీకు పెళ్ళి అవ్వలేదు ఇంకా.
ఇంకా నువ్వు ముసలిదాని కాలేదంటున్నా నేను నిన్ను, అయినా అనట్లా.
ఓహో, కాలేదన్నావా? పోనీ లేకపోతే తొందరగా పెళ్ళి అయిపోవాలి, తొందరగా పెళ్ళి అయిపోవాలి అంతే.
ఇంకా నువ్వు ముసలిదాని కాలేదు, అప్పుడే నీకు అప్పుడే మతి మరపు వస్తుంది ఏంది అంటున్నా నేను.
అలాగే చూసారా, అది ఎటకారమా నిజమా అనేది మీరు అర్థం చేసుకుని మీరు కామెంట్లు ఆడి కొట్టకుండా నాకు కొట్టండి.
అదేంటిది? కొట్టండి అండి, నాకు కొట్టకండి, ఆవిడకే కొట్టండి, ఓకేనా?
ఓకే,
ఇదేంది ఇది కూడా వేస్తున్నావు దాంట్లో?
నీ గురించి చెయ్యాలి కదా మరి.
అదైతే మనుషులనే వాడు తింటాడా సాంబ్రాణి కడ్డి?
నువ్వు తినకపోతే నీకు చికెన్ ఉన్నదని చెప్పాను నేను.
చూడండి డూప్ స్టిక్ వేస్తుంది చూడండి, ఏం చెప్పాలి చెప్పండి. కూర మంచి స్మెల్ వస్తుంటే నువ్వు
పోనీలే, దోమలు కొడుతున్నాయి కదా అని వెలిగించాను అక్కడ.
దోమలు కాదు, నేను వంట మంచి స్మెల్ వస్తుందని నేను పీల్చుకుంటుంటే నువ్వు మధ్యలో దీన్ని పెట్టి డిస్టర్బ్ చేసినావు.
నీకు ఏమన్నా దెయ్యం పట్టింది అలా వాగుతున్నా, దెయ్యం పట్టుకున్నా వదిలేస్తుందని నేను కండి వెలిగించాను.
నాకు దయ్యం పట్టిందంటవా నువ్వు?
అవును
నాకు దయ్యం, నాకు దయ్యం. కూరలు దాని పౌడర్ మొత్తం.
అవును, మర్చిపోయిన వాళ్ళ తాత అంటే అన్నీ చేస్తాడండి మంత్రాలు. మరి వీడు నాకేం చేసేసాడో నాకు తెలియదండి.
అవునండి,
నేను కొడుకు కానీ తమ్ముడు కానీ ఫ్యామిలీ కానీ భావించేస్తున్నాను బాబోయ్.
నేను కూడా మంత్రాలు నేర్చుకున్నానండి. కనకానికి ఒకరోజు కూర్చోబెడతా పూజలో, ఓం భీం భూం భూం బుష్ అంట.
ఓకే నాయన, అవి కూడా చేయిస్తావా నాయన? ఓకే. షార్ట్ అని ఒకటి తీసేసుకున్నాడండి. నేను మామూలు వీడియో తీసుకుంటే నాతో పాటు వాడు కూడా తీసేసుకుంటున్నాడు మళ్ళీ.
అంతేనండి మరి
ఇంకెంత, 10 రోజులు, 10 రోజులు ముక్కు మూసుకుంటే నెల వచ్చేటప్పటికి నాకు 500 ఇస్తేనే నీకు చీరతోటి ఒక వీడియో ఇస్తాను.
కడుపు నిండాలి కండి. ఇప్పుడు కడుపు నిండే వరకు అన్నం తింటావా తినవా నువ్వు?
చాలా తెలుగు నేర్చేసుకున్నాను ఆయన.
కడుపు నిండే వరకు అన్నం తింటావా తినవా అని అడిగినప్పుడు ఆన్సర్ ముచ్చట్లొద్దు. అదో తింటుంది, కడుపు నిండడం కోసం తింటుంది. మరి నా కడుపు నిండే వరకు నేను తినాలిగా.
బాబా దగ్గర వీడికి ముందు ఇచ్చేసాను 2 బిస్కెట్లు, 2 ఇవి ఇచ్చేసా. ఇప్పుడు నేను తింటున్నాను ప్రసాదం.
బాబా దగ్గరదండి, బాబాకు పెట్టి బాబా దగ్గరది గుంజుకొని తింటుందండి. చూడండి ఎంత తప్పు చేసిందో.
ఏం మాట్లాడుతున్నా, గుంజుకు తిన్నా అబ్బాబా. ఈ డైలాగ్ ఎలా వస్తున్నాయో ముదురుదానికి నాకే లేదు.
తిప్పు తిప్పు, ఫాస్ట్ తిప్పు, కాలిపోతుంది, తిప్పాలి, తిప్పు.
నీది ఓవర్ యాక్షన్ వాళ్ళకి అర్థమైపోతుందట.
ఓవర్ యాక్షన్ కాదు ఇది, నిజం. కాలిపోతుంది, మాడిపోతుంది.
చికెన్ కర్రీ ట్రై చేశాను. మళ్ళీ ఒకదాన్ని కదా, మరి నువ్వు మింగేస్తావు ఎందుకు?
ఇప్పుడు ఫ్రై, నువ్వు ఫ్రై చేస్తున్నావు. ఇప్పుడు ఫ్రైలో కూర కావాలి నాకు. ఇప్పుడు ఫ్రై ఒకటి ఎవడు తింటాడు? ఫ్రైలో పప్పు తీసుకురా. ఓకే, ఇదేం కూర?
ఏమండి, నేను బయటికి వెళ్ళి పప్పు తెచ్చుకుంటా అంటే ఏమన్నాడు తెలుసండి తెలుగంటే కూడా, ఎందుకు ఇంట్లో పచ్చళ్ళు పచ్చడి వేసుకు తిను అంటున్నాడు. ఆడి బస్తా బియ్యంతో నేను మేపగలనండి. No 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 no.
అదేం కూర ఎంతకి? నో నో సర్వద్దు కానీ ఇదేం చికెను?
Chicken chicken చికెన్లోని నేను 3 ఇవి వేసుకున్నాను సపరేట్ చేసి కాకరకాయ.
ఏంటివి అవి? చికెన్లో ఎవడన్నా కాకరకాయ ఎత్తడా?
నేను పైన వేసుకున్నానమ్మా, నువ్వు వస్తావు నాకు తెలియదు కదా.
ఏంది కనుక నువ్వు ఇప్పుడు ఆ కాకరకాయ చేదుగా ఉంది.
లక్షవారం ఇవాళ.
నువ్వు ఇచ్చిన కాకరకాయలు వండుకొని తిన్నాం మేము, చేదుగా ఉన్నాయి.
మరి కాకరకాయ చేదుగా ఉంటుంది, ఏముంటుంది?
మరి అంత చేదా?
నీకు ఇష్టమైతే తిను, లేకపోతే తెచ్చిపోయి ఒక కాయలు నేను ఇంకొకటి తెచ్చుకున్నాను.
ఇప్పుడు ఆ చికెన్లో చేదు టేస్ట్ వచ్చింది చూడు. ఇప్పుడు తిన్నావా నువ్వు కాకరకాయ వేసిన తర్వాత?
తిన్నాను, రాత్రి నేనే తిన్నాను, బాగానే ఉంది, ఆరోగ్యానికి మంచిది.
బాగుందా? బాగుందా?
నువ్వు కాకరకాయ గింజలు
నువ్వే చేదు, నువ్వే చేదు, ఇంకా నీకు చేదే ఆడ తగిలిద్ది చెప్పు.
నన్ను చేదడితే అందరూ లైకులు చేసే నాళ్ళు నన్ను వాడుకోరు అందరూ కూడా.
అవునవును.
తెలుసా? మంచిదాన్ని కాబట్టి, తేనె కాబట్టి అందరూ కూడా నాకుతున్నారు నన్ను.
నువ్వు మంచిదానివే, నువ్వు కాకరకాయ లాంటి దానివి అని పొగుడుతున్నా నిన్ను చేదు అంటే.
కాకరకాయని పొగుడుతున్నావా?
నువ్వు కాకరకాయవి, పచ్చగా ఉండాలి నువ్వు ఎప్పుడు.
నువ్వు నువ్వు చెబుతున్నావని నేను ఇంత ఉబ్బిపోతున్నది, అర్థమైందా?
లేదు, నువ్వు కాకరకాయవే. నువ్వు కాకరకాయ ఎలా ఉంటుందో గట్టిగా, నువ్వు అలా గట్టిగా బతకాలి నువ్వు.
అలాగే ఇండైరెక్ట్గా చెబుతున్నావు, నాకు అర్థం అవుతుంది.
ఇండైరెక్ట్ కాదు, డైరెక్ట్గా చూస్తున్నా.
ఓకే,
కారం వేస్తుందండి ఇప్పుడు మంట పుట్టడం కోసం, నాలుగుకి రుచి కోసం అండి ఇది.
వెనకాల రేపు నీకు ముడ్డి మంట పుట్టాలని
ఈ కారం అనేదండి మనకి చాలా రుచినిస్తుందండి కూరలో, అందుకే కారాన్ని వాడుతూ ఉంటారు.
కారాన్ని కూడా మళ్ళీ దాని కారాన్ని కూడా ప్రేమించేస్తున్నానండి బాబు.
అసలు కారం లేకపోతే మనం తినలేమండి. మనకి చాలాసార్లు అనిపిస్తుంది సప్పగుంటే కూరలు, అబ్బా రోజు సప్పిడి అన్నం తిని తిని నోరు బాగాలేదు, ఏదన్నా కారం కారంగా తినాలని ఉంది అని అంటారు.
ఓకే, ఇంకా సార్లే వీడియో సార్లే అమ్మా ఇంకా.
కారం చూడండి మనకి ఎంత మేలు చేస్తుందో, ఎంత మేలు చేస్తుందో, ఎంత మంచి చేస్తుందో.
ఓకే,
ఏడుస్తుందండి, ఇంకా చాలు వీడియో అంటుంది. ఓకేనండి, బాయ్ అండి. కనకాన్ని ఏడిపించడం కరెక్ట్ కాదండి.
ఎంతండి 10 రోజులు, ఒక 10 రోజులు పోతే నాకు వీడియో తీసుకున్న 500 ఇవ్వాలి, లేకపోతే అప్పుడు డబ్బులు లేవనుకో రాసుకుంటాను.
ఇంకా కనకాన్ని ఏడిపించడం నాకు ఇష్టం లేదండి.
ఈ ఈ ఈ తారీఖు ఈ రోజు నాకు 500 ఇవ్వాలి అని రాసుకుంటాను.
కనకాన్ని ఇంకా ఏడిపించడం నాకు ఇష్టం లేదండి. కారం కారంగా బంగాళదుంప ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంకా అన్నం తినేటప్పుడు నేను మాట్లాడతానండి.
చాలే.
బాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అండి, బాయ్ అండి.
హాయ్ అండి, హాయ్ అండి, బాయ్ అండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
దగ్గు దగ్గి చెప్పు బాయ్. దగ్గు అయిపోయిందా?